హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. సో నిన్న హైదరాబాద్లో ఎమ్మెల్సీ కవిత ఇంటి వద్ద ఈ ఈడీ అధికారులు కవితని ఢిల్లీ లిక్కర్ స్కామ్ కింద అలాగే మనీ లాండరింగ్ కింద విచారిస్తున్నటువంటి విషయం కూడా మనందరికి తెలిసిందే. అయితే అసలు ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటే ఏమిటి, ఢిల్లీ మద్య కుంభకోణం అంటే ఏమిటి, అలాగే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి తెలంగాణ ఎమ్మెల్సీ కవిత గారికి ఉన్న సంబంధం ఏమిటి, అలాగే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఎంతమందిని అరెస్టు చేశారు, ఇంకా ఎవరిని అరెస్టు చేయబోతున్నారు, అసలు దాని యొక్క ఉద్దేశం ఏంటనే విషయాలు తెలిపే ప్రయత్నమే ఈ వీడియో. సో 2021వ సంవత్సరంలో ఢిల్లీ ప్రభుత్వం ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ గారి నేతృత్వాన ఏర్పడినటువంటి ఢిల్లీ ప్రభుత్వం నూతన మద్యం యొక్క పాలసీని ప్రవేశపెట్టాలని నిశ్చయించింది. ఢిల్లీ డిప్యూటీ సీఎం అలాగే ఎక్సైజ్ శాఖ మంత్రి అయినటువంటి మనీష్ సిసోడియా గారు ఢిల్లీ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. సో ఆ నూతన మద్యం పాలసీని పరిశీలించినట్టయితే మద్యం యొక్క అమ్మకాలని, మద్యం యొక్క లావాదేవీలని పూర్తిగా ప్రైవేటు వ్యక్తులకి ఇవ్వడం, ఒక్కొక్క మున్సిపల్ కౌన్సిల్ పరిధిలో 2 నుంచి 5 వరకు వైన్ షాపులు పెట్టుకోవచ్చు, ఎటువంటి క్వాలిటీనైనా అమ్ముకోవచ్చు, ఏ టైం దాకానైనా అమ్ముకోవచ్చు. అలాగే ప్రభుత్వం నుంచి ఎటువంటి ఒత్తిడి ఉండదు. కాబట్టి ఈ పాలసీ కనుక అమల్లోకి వచ్చినట్టయితే వ్యాపారులకి, మద్యం వ్యాపారులకి అత్యధిక లాభాలు వస్తాయని భావించింది ఢిల్లీ డిప్యూటీ సీఎం అలాగే ఢిల్లీ ఎక్సైజ్ శాఖ మంత్రి అయినటువంటి మనీష్ సిసోడియా గారు అసెంబ్లీలో ప్రకటించారు. దీనిని అసెంబ్లీ తీర్మానించింది, అలాగే గవర్నర్కి పంపించింది. సో అయితే ఢిల్లీ ప్రభుత్వం నూతన మద్యం పాలసీని తీసుకొస్తే మద్యం వ్యాపారులకి లాభాలు చేకూరుతాయనే విషయాన్ని ఢిల్లీ డిప్యూటీ సీఎం అలాగే ఎక్సైజ్ శాఖ మంత్రి అయినటువంటి మనీష్ సిసోడియా గారి అనుచరుడు అజయ్ నాయర్ ద్వారా అరుణ్ రామచంద్ర పిల్లై, అలాగే అభిషేక్ బోయినపల్లి, అలాగే బుచ్చిబాబుల ద్వారా కవితకి తెలియజేయడం జరిగింది. సో ఢిల్లీలో రాబోయేటువంటి మద్యం పాలసీ ఏదైతే ఉంటుందో అది తమ కంపెనీకి కావాలని, తమ కంపెనీకే వచ్చే విధంగా చూడాలనే ఉద్దేశంతో సుమారుగా 100 కోట్ల రూపాయలను ఆమ్ ఆద్మీ పార్టీ అధికార కార్యక్రమాలకి ఉపయోగించుకోండి అని 100 కోట్ల రూపాయలు ఇచ్చినట్టుగా అభియోగాలున్నాయి, ఆరోపణలున్నాయి. సో అని ఈడీ వీరిపై ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. ఆ ఛార్జ్ షీటులో ప్రధానంగా చూసినట్టయితే ఈ విజయ్ నాయర్తో పాటు అరుణ్ రామచంద్ర పిల్లై, అలాగే అభిషేక్ బోయినపల్లి, అలాగే బుచ్చిబాబులతో కలిసి జూన్ 21వ తారీఖు 2022 నాడు న్యూఢిల్లీలోని ఒబెరాయ్ హోటల్లో కవిత గారు సంప్రదింపులు జరిపినట్టుగా ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి కొంతమంది ప్రముఖ వ్యాపారవేత్తలు అలాగే రాజకీయ నాయకులైనటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి, అలాగే మాగుంట రాఘవరెడ్డి, అలాగే శరత్ చంద్రారెడ్డి. ఈ శరత్ చంద్రారెడ్డి ఏపీ రాజ్యసభ సభ్యుడైనటువంటి విజయసాయి రెడ్డి గారి అల్లుడు, అలాగే Aurobindo group of company MD. So ఈ నలుగురు కలిసి సౌత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఏర్పాటు చేసినట్టుగా, ఆ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుండి ఈ ఢిల్లీ ఆమ్ ఆద్మీ పార్టీకి 100 కోట్ల రూపాయలు ముట్టినట్టుగా ఆరోపణల కింద ఛార్జ్షీట్ దాఖలు చేశారు. సో ఈ ఛార్జ్షీట్ ప్రకారంగా ఈ ఆరోపణల కిందనే ఈ అరుణ్ రామచంద్ర పిల్లలను, అలాగే అభిషేక్ బోయినపల్లిలను, అలాగే బుచ్చిబాబులను, అలాగే విజయ్ నాయర్లను ఈ ముగ్గురిని విచారించినటువంటి ఈడీ వారిని అరెస్టు చేసింది. ఆ క్రమంలోనే కవిత గారిని కూడా విచారించాలని అనేక సార్లు ఈడీ, సిబిఐ నోటీసులు ఇచ్చిన విషయం కూడా మనందరికి తెలిసిందే. అయితే ఆ నోటీసులకి తాను రావట్లేదని, అలాగే సుప్రీంకోర్టుకు వెళ్లి నళిని చిదంబరం తీర్పులో ఏ విధంగానైతే మహిళలకి ప్రత్యేక హక్కులుంటాయని, అవసరం అనుకుంటే మహిళల ఇంటికెళ్ళే విచారించాలని ఏ విధంగానైతే తీర్పునిచ్చారో ఆ తీర్పే నాకు వర్తించేలా చూడాలని, నేను ఈడీ దగ్గరికి వెళ్ళాలని, అవసరం అనుకుంటే నా దగ్గరికే వచ్చి విచారించుకునేలా తీర్పు ఇవ్వాలని సుప్రీంకోర్టును ఆశ్రయించారు ఎమ్మెల్సీ కవిత గారు. సో ఆ ఆశ్రయించినటువంటి ఆ కేసు ఇంకా పెండింగ్ లోనే ఉంది, దానిపైన విచారణ జరగాల్సింది. అయితే ఈ తాజాగా నిన్న ఈ కేసులో మనీ లాండరింగ్, ఈ ఢిల్లీలో నూతన మద్యం పాలసీ కనుక అమలైనట్టయితే ఈ సౌత్ ఆఫ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి అనుకూలంగా ఉండే విధంగా ఈ సౌత్ ఆఫ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఆ మద్యం పాలసీలు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ 100 కోట్లు ఇచ్చినట్టుగా అభియోగాలున్న కారణం చేత నిన్న హైదరాబాద్ లోని ఎమ్మెల్సీ కవిత ఇంట్లో ఈడీ సోదాలు నిర్వహించింది. అయితే ఇందులో భాగంగా ఈ మనీ లాండరింగ్ ఇంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది, అలాగే ఎందుకు ఇచ్చారు, అలాగే ఎన్ని టర్ములు ఇచ్చారు అనే విషయాల మీద పూర్తి విచారణ చేయడం కోసం ఆమెను అరెస్టు చేసి తీసుకెళ్లారు. మనీ లాండరింగ్ యాక్ట్ 2002 ప్రకారంగా ఈ అరెస్టు చేశామని ఈడీ అధికారులు అయితే తెలియజేశారు. శరత్ రామచంద్రారెడ్డి ఆంధ్రప్రదేశ్, అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డి ఆంధ్రప్రదేశ్, అలాగే మాగుంట రాఘవరెడ్డి ఆంధ్రప్రదేశ్, అలాగే ఈ ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్సీ కవిత వీళ్ళందరినీ కూడా విచారిస్తూ అరెస్టు చేసింది. సో ఇదే విషయంలో ఢిల్లీ డిప్యూటీ సీఎం అయినటువంటి అలాగే ఎక్సైజ్ శాఖ మంత్రి అయినటువంటి మనీష్ సిసోడియాను కూడా ఈడీ అరెస్ట్ చేసింది. సో తాజాగా ఈ తర్వాత పరిణామాన్ని గమనించినట్టయితే ఇక నెక్స్ట్ మిగిలింది కేజ్రీవాల్ గారిని కూడా అరెస్టు చేయడమే. సో కేజ్రీవాల్ గారే, సో ఇదే ఉచ్చు బిగిసినట్టయితే కేజ్రీవాల్ గారు కూడా అరెస్ట్ అవుతారని రాజకీయ విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. సో అయితే ఈ కవితను అరెస్ట్ చేసిన సందర్భంలో మాజీ మంత్రి కేటీఆర్ గారు ట్రెండ్ సిటీ వారెంట్ లేకుండా ఏ విధంగా అరెస్టు చేస్తారు అని నిన్న ఈడీ అధికారులను ప్రశ్నించినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఈ ట్రెండ్ సిటీ వారెంట్ అంటే ఏమిటి అంటే ప్రధానంగా ఈ ఈడీ లాంటి దర్యాప్తు సంస్థలు ఏదైనా రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులని లేదా వ్యక్తులని దర్యాప్తు చేయాల్సినప్పుడు లేదా అరెస్టు చేయాల్సి వచ్చినప్పుడు ముందుగా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి హైకోర్టు దగ్గరకు వెళ్ళి పలానా వ్యక్తి పైన పలానా ఆరోపణలు ఉన్నాయి, మేము విచారించాలి, అలాగే విచారణలో సహకారం అనంతరం వీలుంటే అరెస్టు చేస్తాము అని హైకోర్టులో అప్పీల్ చేయాల్సి ఉంటుంది. అటువంటి అప్పీల్ చేసినటువంటి వారెంట్ ఉంటేనే అరెస్టు చేయాలని కేటీఆర్ గారు నిన్న ప్రశ్నించిన విషయం కూడా తెలిసిందే. అయితే దీనికి సీనియర్ లాయర్స్ ఏమంటున్నారంటే కొన్ని కొన్ని ప్రత్యేక సందర్భాలలో ఈడీ లాంటి దర్యాప్తు సంస్థలకి ట్రైన్ సిటీ వారెంట్ లేకుండా కూడా అరెస్టు చేసే ప్రత్యేక అధికరణాలు ఉంటాయని తెలియజేస్తున్నారు. ఈ కవితని విచారించినటువంటి రోస్ అవెన్స్ కోర్టు 7 రోజుల కస్టడీ విధించింది. సో ఈ 7 రోజుల్లో కుటుంబ సభ్యులతో కలిసి మాట్లాడుకోవచ్చు, అలాగే ప్రత్యేక లాయర్లను కలుసుకొని మాట్లాడవచ్చు, ఇంటి నుండి భోజనాన్ని కూడా తీసుకోవచ్చని ప్రకటించింది. మళ్ళీ తిరిగి శనివారం ఇదే రోజు నాడు మా కస్టడీకి అప్పగించాలని ఈడీని ఆదేశించింది రోస్ అవెన్స్ కోర్టు. మరిన్ని ముఖ్య సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ నేను మీ